Hi friends, welcome back to lookchey likechey vlogs. నా పేరు సువర్ణ. ఈ రోజు టాపిక్ వచ్చేసి
వచ్చేసి ఈశ్వరి జువెలరీ వర్క్స్ అండి. ఏంటండి, షాప్ ఎక్కడుందని అనుకుంటున్నారా? మన గణపవరంలో అయితే ఈ షాప్ అయితే ఉందండి. ఈ షాప్కు ఉన్న ప్రత్యేకత ఏంటంటే హ్యాండ్ మేడ్ అయితే తయారు చేస్తారండి జ్యువెలరీస్, పూసల దండలు అండి. ఈ పూసల దండలు అంటే ఇక్కడ ఏమేమి ఉంటాయంటే మోనాసియా బీడ్స్ ఉంటాయి, ముత్యాలు ఉంటాయి, పగడాలు ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి క్రిస్టల్స్ ఉంటాయి. క్రిస్టల్స్ అనేక రకాలైన కలర్ఫుల్ క్రిస్టల్స్ ఉంటాయండి. ప్లస్ ఏంటంటే ఇక్కడ హ్యాండ్ మేడ్ మనకి నచ్చిన విధంగా అయితే పూసల దండలు అయితే రెడీ చేసి అయితే ఇస్తారండి. లాకెట్స్ కావాలంటే లాకెట్స్ కూడా యాడ్ చేసి ఇస్తారు. మనకి ఉన్న శారీస్కి, డ్రెస్సెస్కి కావాల్సిన కలర్ఫుల్ కాంబినేషన్లో అయితే ఇక్కడ మనము పూసల దండలు అయితే రెడీ చే రెడీ చేయించుకోవచ్చండి. ఇక్కడైతే మనకి హండ్రెడ్ రూపీస్ నుంచే సేల్ అయితే ఉంది. హండ్రెడ్ రూపీస్కి మనకి పూసల దండలు అయితే మనం ఇక్కడైతే కొనుక్కోవచ్చండి. మరో ప్రత్యేకత ఏంటంటే మనం బంగారు ఆభరణాలు కూడా ఇక్కడ తయారు చేస్తారండి. వెండి బంగారం కూడా తయారు చేస్తారు. వెండిలో అయితే జాతిరాలు కూడా ఇస్తారండి. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ బంగారం కూడా మనకు కావాల్సిన విధంగా డిజైన్స్ పట్టుకెళ్ళి ఏమంటే మనకి ఈ విధంగా కావాలంటే కూడా చేసిస్తారంటండి. చూడండి, పగడాలు, ముత్యాలు, బీడ్స్లో చాలా రకాలైతే కలర్ఫుల్ బీడ్స్ అయితే ఉన్నాయండి. Blue, orange, green, next maroon, pink, light baby pink, చాలా రకాలైతే బీడ్స్ ఉన్నాయండి. మనకు నచ్చిన విధంగా అయితే వాళ్ళైతే తయారు చేసి అయితే ఇస్తారు. నెక్స్ట్ ఏంటంటే మనం ఒకవేళ బంగారమే కానీ చేయించుకోవాలి బీడ్స్లో అయినా కూడా చేసిస్తారండి. చూస్తున్నారా, రాణి హారాలు ఇలాంటి మామూలుగా నార్మల్ జ్యువెలరీస్ కూడా ఇక్కడ అమ్ముతారండి. మనకి ఏంటంటే పెద్ద పెద్ద షాపుల్లోనే వడ్లానాలు కొంచెం ఎక్కువ ప్రైస్ ఉంటుంది. కానీ ఈ షాప్లోకి వచ్చేసి హెవీ వడ్లానాలు కూడా ఎయిట్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయండి. ఎనిమిది వందల నుంచి హెవీ వడ్లానాలు అయితే స్టార్ట్ అవుతున్నాయండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఇక్కడ షాప్లో అయితే మనకి జ్యువెలరీస్ దొరుకుతున్నాయండి. ప్లీజ్ అండి, మీకు ఎవరైనా ఒకవేళ విజిట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా కాల్ నెంబర్, ఫోన్ నెంబర్ అయితే పైన యాడ్లో యాడ్ చేస్తున్నాను. దాంట్లో అయితే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళు ఏమేమి ప్రత్యేకతలు అనేది కూడా మీరు మళ్ళీ ఒకసారి అడిగి తెలుసుకోవచ్చు. నమ్మకంగా ఉంటుందండి. చూస్తున్నారు కదా, వడ్లానాలండి ఎయిట్ హండ్రెడ్ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇదే ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తున్నారా, ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ చూడాలనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీకు ముందుగానే వస్తుంది కనుక ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. క్రిస్టల్స్లో మనకి నల్లబూసలు కూడా యూనిక్ డిజైన్స్ అయితే తయారు చేస్తారండి. చిన్న చిన్న లాకెట్స్ తోటి కూడా మనకి మనకి నచ్చిన విధంగా తయారు చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి.